Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ప్రిన్సెస్ కట్ ఏ విధంగా కట్ చేయాలనేది చూపించబోతున్నాను అండి. ఇది 80 సెంటీమీటర్ క్లాత్. ఇది నేను ఈరోజు 38 ఇంచెస్ బ్లౌజ్ అయితే కటింగ్ చూపించబోతున్నా అండి. ముందుగా మనము క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలి, కొనలు ఆపోజిట్ సైడ్లో ఈ విధంగా అయితే ఉండాలి. తర్వాత ఎక్స్ట్రాస్ లేకుండా ఇక్కడైతే లైన్గా ఎక్స్ట్రాస్ లేకుండా ఎక్స్ట్రా దారాలు ఏమైనా ఉన్నట్టయితే ఇక్కడ లేదు, క్లాత్ క్రాస్గా ఉన్నట్టయితే ఈ విధంగా ఎక్స్ట్రా అయితే కట్ చేసుకోవాలి, స్ట్రైట్గా చేసుకోవాలి ముందుగా. తర్వాత బ్లౌజు పొడవు వచ్చేసి 14 ఇంచెస్ ప్లస్ ఇక్కడ ఒక 1 ఇంచ్ కుట్టడానికి వదిలేసినట్టయితే 15 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ కూడా 15 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి 38 ఇంచెస్ అండి. 38 బై 4 అంటే 9.5 ఇంచెస్. 9.5 ఒక 1.5 ఇంచ్ వచ్చేసి ఖర్చు కొట్టినట్టయితే 9.5 ప్లస్ 1.5 అంటే 11 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. కిందకి 11.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు నెక్ విడ్త్ నేను 2.5 తీసుకుంటున్నా అంటే 2.5 అంటే ఈ 38 ఇంచెస్ వాళ్ళకి 2.5 అనేది సరిపోతుంది. ఇంకెక్కువ కావాలనుకుంటే విడ్త్ ఎక్కువ పెంచుకోవచ్చు. నేనైతే 2.5 తీసుకుంటున్నాను. అదేవిధంగా నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ చూస్తారు కదా, ఈ లైన్కి నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచెస్ తీసుకుంటున్నా అండి. మీకు అంతకన్నా తక్కువ డీప్ కావాలనుకుంటే తక్కువ పెట్టుకోవచ్చు, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ పెట్టుకోవచ్చు. నేనైతే 10 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా 2.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని చూస్తున్నారు కదా, ఈ రెండింటిని కలిపేసేయండి. మనకి ఇప్పుడు నెక్ డీప్ వచ్చేసిందండి. మనకి ఇక్కడ ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్ని ఇక్కడ డ్రా చేసుకోవాలి. నేనైతే రౌండ్ షేప్ అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకోవాలి. తర్వాత షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 తీసుకుంటున్నా అండి. ఇక్కడ కుట్టడానికి పోతుంది కాబట్టి ఒక 2 పావు వరకు షోల్డర్ విడ్త్ అయితే వస్తుంది. లేదు మాకు ఇంకెక్కువ కావాలనుకుంటే షోల్డర్ విడ్త్ ఇంకా కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. 3 3.25 అంటే 3 పావు వరకు కూడా తీసేసుకుంటే షోల్డర్ విడ్త్ అనేది ఎక్కువ వస్తుంది. చూస్తున్నారు కదా, షోల్డర్ విడ్త్ చేస్తే తీసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుండి నెక్కి అయితే జాయిన్ చేసేద్దాం. Shoulder width, neck width, neck deep వచ్చేసింది కదండి. ఇప్పుడు చంక డౌన్ అనేది తీసుకుందాము. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలిపేసుకుందాము.
6 ఇంచెస్ ప్లస్ ఇక్కడ కూడా 6 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ రెండింటిని కలుపుకోవాలి. అదేవిధంగా ఈ లైన్కి డ్రా చేసేయండి. చూసారు కదా, ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చంక రౌండ్ కోసము ఇది ఒక 1.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ విధంగా చంక రౌండ్ అయితే తీసుకోవాలి. చంక ఆర్మ్ హోల్ అనేది మామూలుగా 38 36 ఇంచెస్ ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, 16 to 16.5 లేదంటే మాక్సిమం 17 ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు ఆర్మ్ హోల్ అనేది. కాబట్టి నేను ఇక్కడ 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ విధంగా చంక రౌండ్ కోసం అయితే ఈ విధంగా డ్రా చేసుకున్నాను. ఇంతే అండి. ఇప్పుడు మనం ఇది కట్ చేసుకుందాం. ఇక్కడ 1.5 1.5 ఇంచ్ అయితే ఇక్కడ ఖర్చు కోసం అయితే వదిలిపెట్టాను. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, బ్యాక్ పార్ట్ అనేది మామూలు నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా కట్ చేసుకోవాలో అదే విధంగా కట్ చేసుకోవాలి, వేరే అయితే ఏమి ఉండదు. కాకపోతే ఫ్రంట్ పార్ట్లో మటుకి మనము ప్రిన్సెస్ కట్ చేసుకోవాలి కాబట్టి కొద్దిగా చేంజెస్ అయితే ఉంటుంది. వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్టే లైక్ చేయండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ తీసుకున్నాము. ఫ్రంట్ పార్ట్ అనేది హ్యాండ్స్ తీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసి చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసేసి ఎక్స్ట్రా ఏమన్నా క్రాస్లో కట్టే క్రాస్ కానీ ఇంకేమన్నా ఎక్స్ట్రా ఏదన్నా దారాలు కానీ ఉన్నట్టయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మన హ్యాండ్ ఎంతైతే హ్యాండ్ లెంత్ అయితే ఎంతైతే ఉంటుందో అంత కట్ చేసుకోవాలి. నేనైతే షార్ట్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ వచ్చేసి 4.5 ప్లస్ 1 ఇంచ్ 5.5కి ఒక మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక 2 ఇంచెస్కి డౌన్లో ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. మన హ్యాండ్ లూజ్ వచ్చేసి 13 ఇంచెస్ అంటే 6.5, 6.5 ప్లస్ ఒక 1.5 ఇంచ్ ఖర్చు కోసం అయితే ఈ విధంగా తీసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుండి చంక డౌన్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా డౌన్కి అయితే ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అవసరం ఉంటుంది కాబట్టి జాయిన్ చేసుకోవాలి. ఇంతే అండి, హ్యాండ్స్ అయితే కటింగ్ అయిపోయింది. ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇక్కడ చంకల లూజ్ వచ్చేసి లూజ్కి మట్టుకి ఈ విధంగా టక్స్ పెట్టుకోవాలి. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే ఫ్రంట్ ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని చివర్లో ఉంటుంది కదా, చివర్లు మన సైడ్ అయితే పెట్టుకోవాలి.
ఈ విధంగా ఫోల్డింగ్ అవతల సైడ్ ఉండాలి, చివరిలో మన సైడ్ ఉండాలి. బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, back part as it is దీనిపైన పరిచి, ఇది కింద క్రాస్ పట్టి క్రాస్ బెల్ట్ వేయట్లేదండి, ఓన్లీ బెల్ట్ లేకుండా ఈ విధంగా ప్రిన్సెస్ కట్ మట్టుకి చూపిస్తున్నాను. ఎక్కడ కూడా క్లాత్ లేకుండా ఇది చూసారు కదా, ప్రతి దగ్గర క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని మట్టుకే ఈ విధంగా పరిచేసుకోవాలి. పరిచేసుకొని marking as it is draw చేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా ఫస్ట్ డ్రా చేసుకోండి. బ్యాక్ పార్ట్ని చూస్తున్నారు కదా, ఈ విధంగా డ్రా చేసుకోవాలి. కంప్లీట్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా డ్రా చేసుకోండి. ఈ విధంగా అనేది డ్రా చేసుకోవాలి. ఈ ఫ్రంట్ నెక్ పైనకు ఉంటుంది కదా, ఫ్రంట్ నెక్ డీప్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి పై వరకు ఈ విధంగా స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. బ్యాక్ పార్ట్ తీసేసుకుందాం. ఇది మన బ్యాక్ పార్ట్ డ్రా చేసాం కదా ఇది, ఓకేనా. ఇప్పుడు నెక్ డీప్ వచ్చేసి ఒక 6 ఇంచెస్ తీసుకుంటున్నా. అంటే మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, ఇంకా 6.5 కానీ 7 కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు 38 ఇంచెస్ బ్లౌజ్ కాబట్టి 6 లేదా 6.5 తీసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఒక 6 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ పైన నుండి కిందకి ఈ విధంగా రెండు అటాచ్ చేసేసుకోండి. ఇక్కడ మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే మన ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నేనైతే రౌండ్ షేపే పెట్టాను. అయిపోయింది కదా, ఫ్రంట్ నెక్ అయితే అయిపోయింది. ఇప్పుడు చంక లోతు తీసుకోవాలి కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి చంక లోతు అయితే ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా చంక లోతు తీసుకున్నట్టయితే ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్కి ఈ విధంగా కట్ చేస్తాం కదా, అది ఎక్కడ అనేది చూద్దాము. ఇక్కడ ఒక 1.5 ఇంచ్కి ఒక లైన్ అయితే పెట్టుకోవాలి, కింది నుండి 1.5 ఇంచ్. ఇప్పుడు కంప్లీట్గా ఒక లైన్ అయితే డ్రా చేద్దాము. 1.5 ఇంచ్కి ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉక్సు కాజా పట్టిక ఉంటుంది కదండి, అక్కడి నుండి ఒక 3.5 ఇంచెస్కి 3.5 ఇంచ్ ఇక్కడ ఒక మార్క్ చేసుకుందాము. ఇక్కడ నుండి 3.5 ఇంచ్, 38 40 అట్లా ఎక్కువ ఉన్న బ్లౌజెస్ అయితే సైజ్ ఎక్కువ సైజ్ బ్లౌజెస్ అయితే 3.5 తీసుకోండి. 36 34 అట్లా కొంచెం చిన్న సైజ్ బ్లౌజ్ అయితే 3 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఉక్స్ కాజా పట్టి నుండి 3 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా పాయింట్ ఇది వచ్చేసి 5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది మన పాయింట్ అండి. ఇక్కడ వరకు అయితే డ్రా చేసుకోవాలి ఈ విధంగా. అదేవిధంగా ఇక్కడ నుండి ఈ విధంగా డ్రా చేసుకోండి. చంక మధ్య ఉంటుంది కదా, మధ్యలో పాయింట్ వరకు ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఒక 1.5 ఇంచ్కి ఒక మార్క్ అయితే పెట్టుకోండి. ఇక్కడ నుండి ఈ మిడిల్ పాయింట్ పెట్టాం కదా, ఇక్కడ నుండి ఒక 1.5 ఇంచ్ ఇక్కడికి, అదేవిధంగా ఇక్కడ 1.5 ఇంచ్ ఇక్కడ పైకి ఇంకొక మార్క్ చేసాం కదా, అక్కడ కూడా ఈ విధంగా ఈ రెండింటిని కలిపేసేయండి. ఈ విధంగా ఆ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక షేప్ అయితే డ్రా చేసేయండి. ఇదే అండి మన ప్రిన్సెస్ కట్. ఈ విధంగా మార్క్ చేసి కట్ చేసి కుట్టినాం అనుకోండి పర్ఫెక్ట్గా వస్తుందండి. మనకి ఎలాంటి ముడతలు లేకుండా నీట్గా చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేశాను. యాజ్ it is ఏ విధంగా మార్కింగ్ చేశానో పర్ఫెక్ట్గా అదే విధంగా కట్ చేసి కుట్టినట్టయితే మన princess cut blouse 38 size blouse అయితే చాలా బాగా వస్తుందండి. ఎలాంటి ముడతలు లేకుండా నీట్గా మంచిగా వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న లైన్ నుండి అయితే కంప్లీట్గా నీట్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్నట్టయితే మన సైజ్ 38 సైజ్ బ్లౌజ్ అయితే ఈజీగా మంచిగా నీట్గా వస్తుందండి. చూస్తున్నారు కండి, వీడియో అర్థమవుతుందా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ విధంగా చంకలోతు తీస్తూ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకొని చాలా ఈజీగా కటింగ్ అయితే ఈజీగా బిగినర్స్కి అయితే అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసినట్టయితే మనకు ముడతలు లేకుండా పర్ఫెక్ట్ షేప్ అయితే మంచిగా వస్తుందండి. చూస్తున్నారు కండి, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఏ విధంగా సింపుల్గా ఈజీగా ఏ విధంగా కట్ చేయాలనేది చూసారు కదా. ఇప్పుడు మనము కుస్కాజా పట్టీలు మరియు నడుము పట్టి ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చూద్దాము. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని ఉక్స్ కాజా పట్టీకి మరియు బ్యాక్ పట్టి ఉంటుంది కదా, బ్యాక్ పట్టీకి మనం కట్ చేసుకోవాలి. ఒక 1.5 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా 1.5 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ మరియు ఉక్స్ పట్టికి అయితే ఇదే వచ్చేస్తుంది. కాజా పట్టికి మాత్రం 2 ఇంచెస్ తీసేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పట్టి మరియు ఉక్స్ పట్టికి రెండింటికి ఇది యూజ్ అవుతుంది. కాజా పట్టికి మట్టికి కొంచెం ఎక్కువ తీసుకోవాలి. 2 ఇంచెస్ వెడల్పుతో తీసుకున్నట్టయితే కాజా పట్టి అనేది మనకు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా తీసుకోవాలి. కాజా పట్టికి మట్టికి ఒక 2 ఇంచెస్ మార్క్ తోటి ఈ విధంగా 2 ఇంచెస్ మార్క్ చేసుకొని 2 లేదా 2.5 ఇంచెస్కి తీసుకొని మన కాజా పట్టుకి అయితే ఈ విధంగా కట్ చేసుకొని కాజా పట్టి వేసుకోవడం. చూసారు కదండి video, princess cut blouse cutting 38 inches princess cut blouse ఈ విధంగా సింపుల్గా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. కుట్టడం కూడా చాలా చాలా ఈజీగా ఉంటుందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.